అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో విమానంలో ఉన్న మొత్తం రెండు వందల నలభై రెండు మంది కూడా మృతి చెందినట్టు తెలుస్తోంది. విమాన ప్రమాదంపై అసోసియేటెడ్ ప్రెస్ ప్రకటన విడుదల చేసింది. ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మంది చనిపోయారంటూ కూడా అహ్మదాబాద్ సిపి జ్ఞానేంద్ర సింగ్ ఆ వివరాలను కూడా వెల్లడించారు. అయితే అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్టుకు సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. టేక్ ఆఫ్ అయిన కాసేపటికే విమానం కూలిపోయింది. మేఘాని ప్రాంతంలో విమానం కూలగా సంఘటనా సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళంతా కూడా మృతి చెందినట్లు, విమానంలో ఉన్న వాళ్ళందరూ కూడా మృతి చెందినట్లు ఇప్పటికే అహ్మదాబాద్ సిపి ప్రకటన విడుదల చేశారు. మరోవైపు అధికారులందరూ కూడా అహ్మదాబాద్కు పరుగులు తీస్తున్నారు. అటు దేశ ప్రధాని మోదీ, అమిత్ షా, అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా గన్నవరం నుంచి ప్రస్తుతం ఆయన అహ్మదాబాద్కు చేరుకుంటున్నారు. ఇక అదేవిధంగా మోదీ, అమిత్ షా కూడా బయలుదేరారు. దీనికి సంబంధించి కూడా ఒక అధికారిక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది. భారీ సంఖ్యలో కూడా మృత్యు మృత్యువాత పడినట్టు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ మృతుల సంఖ్య క్లియర్గా ఇంకా, ఎందుకంటే విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మంది కూడా చనిపోయారు. ఇక మెడికోలు కూడా ఈ ప్రమాదం జరిగిన సమయంలో మనం చూడొచ్చు విజువల్స్లో టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలకి కూడా అక్కడ బ్లాస్ట్ జరగడం, అదేవిధంగా ఆ బిల్డింగులపై కూడా విమానం పడ్డంతో కూడా ఆ మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా దాదాపు ఇరవై మందికి ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం నలభై వరకు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్, అధికారిక ప్రకటన అయితే రావాలి. మెడికో విద్యార్థులు కూడా భోజనం సమయం కావడంతో అందరూ పైన ఉన్నారు. భోజనం చేస్తూ ఉండగా ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఆ ఆ క్రాష్ అయినటువంటి ప్లేస్లో చుట్టుపక్కల భవనాలకు కూడా మంటలు వ్యాపించాయి. ఫైర్ సిబ్బంది అయితే మంటలను అదుపు చేశారు. కానీ మృతుల సంఖ్య మాత్రం చాలా భారీ స్థాయిలో పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ కూడా సహాయక చర్యల నిమిత్తం కూడా అందరినీ అధికారులని అక్కడ అప్రమత్తం చేసినట్టు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా అమిత్ షా అడిగి తెలుసుకున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, అక్కడ చెట్లు, బిల్డింగ్ అదంతా కూడా ఆ విజువల్స్ లో మనం చూడొచ్చు. ఆ పైన బిల్డింగ్ కూలిన ప్లేస్ లో కూడా ఆ ప్లేట్లన్నీ కూడా టేబుల్ పై ఉన్నాయి. భోజనం చేస్తూ ఉండగానే ఆ విద్యార్థులు ఉన్న పలంగా అక్కడికక్కడే కూడా మృతి చెందినట్టు తెలుస్తోంది. ఆ విషాద ఛాయలు అయితే ప్రస్తుతం అలుముకున్నాయి. మనం ఆ విజువల్స్ చూస్తే కనుక అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు భోజనం చేస్తున్న టైం మనం ఆ ప్లేట్లన్నీ కూడా చూస్తే కనుక అక్కడ భోజనం అది కూడా ఉంది. నిజంగా చాలామంది చాలామంది ఇందులో చనిపోయినట్లు చెప్తున్నారు. ఒక అధికారిక ప్రకటన మరికొద్దిసేపట్లో అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, అసోసియేటెడ్ ప్రెస్కి అంటే అహ్మదాబాద్ సిపి కూడా వివరాలు వెల్లడించారు. మొత్తం అందరూ కూడా రెండు వందల నలభై రెండు మంది కూడా చనిపోయినట్లు చెప్తూ ఉన్నారు. మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి?
యా నిజంగా చందు, వాస్తవంగా చెప్పాలంటే ఈ ఘటన చాలా బాధాకరమైనటువంటిది, అంతేకాకుండా దిగ్భ్రాంతికరమైనటువంటి ఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా విషాదాన్ని నింపినటువంటి పరిస్థితి. విమానం కూలిపోయినటువంటి ఘటనలో అందులో ఉన్నటువంటి రెండు వందల ముప్పై మూడు మంది రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు కావచ్చు, అలాగే పది మంది క్రూ సిబ్బంది కావచ్చు, ఇద్దరు పైలట్లు, మొత్తం రెండు వందల నలభై రెండు మంది అందులో ప్రయాణిస్తూ ఈరోజు అందరూ కూడా చనిపోయారు అని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. అది అధికారికంగా కూడా డీజీసీఏ మరి కాసేపట్లో ప్రకటించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఫ్లైట్ కూలిపోవడం అనేది ఒక ఎత్తైతే, అది కూలిపోయినటువంటి పరిస్థితి, కూలిపోయినటువంటి ప్రాంతం కూడా ఈ దిగ్భ్రాంతిని మరింత పెంచినటువంటి పరిస్థితి, ఈ విషాదాన్ని ఈ రెట్టింపు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్ మీద, హాస్టల్ బిల్డింగ్ మీద ఈ విమానం కూలినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక గంట ముప్పై తొమ్మిది అంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకి లండన్కి బయలుదేరింది. కాసేపటికే ఇది కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే కూలిపోయేటటువంటి సమయం ఏదైతే ఇది టేకాఫ్ అయినటువంటి టైం ఉందో ఫ్లైట్ టేకాఫ్ అవడం, అంతేకాకుండా కూలిపోయినటువంటి సమయం మధ్యాహ్నం భోజన సమయం కావడంతో ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు అంటే మెడికల్ అంతా కూడా ఆ హాస్టల్కి వచ్చి భోజనాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ ఘటన జరిగింది. ఎప్పుడైతే ఫ్లైట్ ఆ బిల్డింగ్ మీద కూలిందో, ఈ బిల్డింగ్ మీద కూలినటువంటి నేపథ్యంలో బిల్డింగ్లో ఉన్నటువంటి మెడికోలు కూడా దాదాపు ఇరవై నుంచి నలభై మంది వరకు ఈ ఘటనకి ఎఫెక్ట్ అయ్యారు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. వందలాది మంది ఇందులో ఎక్కువ క్షతగాత్రులు అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికే అత్యవసరమైన చికిత్స అందిస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఆ గుజరాత్ ఏదైతే అహ్మదాబాద్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి చాలా వరకు కూడా బ్లడ్ దొరక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి చాలా మంది సోషల్ మీడియా గ్రూప్స్లో కూడా బ్లడ్ అర్జెంటుగా నీడ్ ఉందని చెప్పేసి ఇప్పటికే దాని మీద ఒక రకమైనటువంటి ఒక ప్రచారం కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అంత భయానకమైనటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఆ డెడ్ బాడీస్ని చూస్తూ ఉంటే నిజంగా వాటిని చూపించకూడదు, ఎందుకంటే చనిపోయినటువంటి వాళ్ళకి కూడా ఒక గౌరవం ఉంటుంది కాబట్టి ఆ చనిపోయినటువంటి వారికి సంబంధించినటువంటి ఆ మృతదేహాలన్నీ కూడా చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో ఉండేటటువంటి వ్యక్తులకి ఉంటుంది. సో వాటిని చూపించకపోతే వాళ్ళ గౌరవాన్ని రెట్టింపు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా అయితే రెండు వందల నలభై రెండు మంది విమాన ప్రయాణంలో చనిపోయినటువంటి ఘటన నిజంగా చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో మనకున్నటువంటి సమాచారం మేరకు ఇప్పటికే డీజీసీఏకి సంబంధించినటువంటి అధికారులు, అలాగే ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఎవరు అందులో చనిపోయి అంటే ప్రయాణించారు, ఆన్బోర్డ్ అయ్యారు అనేటువంటి వివరాలు కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందులో దాదాపు నూట అరవై తొమ్మిది మంది ఇండియన్స్ ఉంటే యాభై మూడు మంది బ్రిటిష్ జాతీయులు ఉన్నట్టు కూడా గుర్తించారు. అలాగే ఏడుగురు పోర్చుగీస్ నుంచి, అలాగే ఒక కెనడాకి సంబంధించినటువంటి జాతీయుడు ఉన్నట్టు ఎయిర్ ఇండియా వెల్లడించినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ ఘటనకి సంబంధించి ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి చాలా మంది ప్రధానమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఎంబసీకి సంబంధించిన హై కమిషనర్లు దీని మీద తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గత కొద్దిసేపటి క్రితం బ్రిటన్ ప్రధానమంత్రి కూడా దీని మీద తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే సభలో కూడా హౌస్ ఆఫ్ పీపుల్ ఆఫ్ ఆ సభలో కూడా దీని మీద ఒక ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి.
యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు ఈ ప్రమాదంలో చిక్కుకున్నారు అని చెప్పేసి ఆయన ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఓవరాల్గా చూస్తే దీని అంతటి కూడా కారణం డ్యూయల్ ఇంజన్ ఫెయిల్యూర్ అని చెప్పేసి ప్రాథమికంగా గుర్తించారు. ఇది దాదాపు పది లక్షల ఫెయిల్యూర్స్లో ఒక ఫెయిల్యూర్గా గుర్తిస్తారు. ఎందుకంటే ప్రతి విమానంలో కూడా డ్యూయల్ ఇంజిన్ ఉంటుంది. ఆ డ్యూయల్ ఇంజిన్లో ఒక ఇంజిన్ ఫెయిల్ అయినా సరే మరొక ఇంజిన్ తోటి విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఈ ప్రమాదం జరిగినటువంటి ఘటనకు సంబంధించి డ్యూయల్ ఇంజిన్ ఫెయిల్యూర్ అయినట్టు కూడా గుర్తించారు. ప్రాథమికంగా డ్యూయల్ ఇంజిన్ ఫెయిల్యూర్ అవడం వల్లనే వెంటనే కుప్పకూలిపోయిందని కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే డ్యూయల్ ఇంజిన్ ఫెయిల్యూర్ అయిందో, అంటే ఎప్పుడైతే ఇది టేకాఫ్ అయిందో అప్పుడే మేడే కాల్ అంటారు అనమాట. మేడే కాల్ మీన్స్ ఏంటంటే ఎమర్జెన్సీ కాల్ అంటారు. ఈ ఎమర్జెన్సీ కాల్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి అక్కడ ఉన్నటువంటి పైలట్ అందించాడని, ఈ లోపల వీళ్ళు సంప్రదించే లోపలే జరగనాని నష్టం జరిగిపోయిందని చెప్పేసి ప్రస్తుతానికి ప్రాథమికంగా నిర్ధారించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే దీని మీద డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి సంబంధించి మొత్తం పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్నారు. పైలట్లకు సంబంధించి ఏమైనా నిర్లక్ష్యం ఉందా అనేటువంటి కోణంలో చూస్తే పైలట్లు ఎక్కడ కూడా చాలా వరకు ఆ ప్రమాదాన్ని నుంచి అందరిని కూడా బయటపడేయాలనేటువంటి ప్రయత్నం చేసినట్టు కూడా తెలుస్తుంది. అందులో సుమిత్ సబర్వాల్ ఫస్ట్ ఆఫీసర్గా, అలాగే క్లైవ్ కుండర్ ఉన్నటువంటి పరిస్థితి. ఈ సుమిత్ అనేటటువంటి ఆయన పైలట్గా దాదాపు ఎనిమిది వేల రెండు వందల గంటల అనుభవం ఉంది. కో పైలట్గా ఉన్నటువంటి క్లైవ్ కుండర్ అనేటటువంటి ఆయనకి పదకొండు వందల గంటల ఫ్లయింగ్ టైంకి సంబంధించినటువంటి అనుభవం ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇంత అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఇది జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా వాళ్ళు చివరి నిమిషం వరకు కూడా చాలా ప్రయత్నించారు. ఎందుకంటే ఇది కూలిపోయేటువంటి అవకాశాలు అని చెప్పేసి తెలిసిన వెంటనే వాళ్ళు సమీపంలో ఉన్నటువంటి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ అంటే కంట్రోల్ అంటాం, అంటే ఏటీసీ అంటాం. సో ఏటీసీకి సమాచారం కూడా ఇచ్చారు. ఏంటంటే ఇది రన్వే ట్వంటీ త్రీ ఇరవై మూడవ రన్వే నుంచి ఇది ఎప్పుడైతే గాల్లోకి లేచిందో, లేచినటువంటి కొద్దిసేపటికే తమకు మేడే కాల్ వచ్చిందని చెప్పేసి కూడా, అంటే ఎమర్జెన్సీ కాల్ వచ్చేసిందని చెప్పేసి కూడా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ఆ కాల్ వచ్చినటువంటి సందర్భంలో ఆ ఫ్లైట్కి సంబంధించినటువంటి అంచనా వేస్తే దాదాపు భూమి నుంచి ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉన్నట్టు కూడా గుర్తించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మూడు వందల మంది ప్రయాణించేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఈ విమానం, అంతేకాకుండా సుదూర ప్రాంతం వెళ్తూ ఉన్నటువంటి విమానం కావడంతో ఇందులో ఇంధనం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇది ఎక్కడ కూడా అంటే మధ్యలో ఒక చోట ఆగి అక్కడి నుంచి వెళ్తుంది బహుశా. సో దానికి కావాల్సినటువంటి ఇంధనం అంతా కూడా దాంట్లో పెద్ద మొత్తంలో ఉండడం వల్ల ఒక్కసారిగా ఇది ఎప్పుడైతే కూలిందో, కూలిపోయిన వెంటనే కూడా ఒక్కసారిగా విస్ఫోటనం జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి డీజీసీఐకి సంబంధించినటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి పౌర విమానయాన సంస్థ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు బయలుదేరారు. దాదాపు అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా చూస్తే ఈ ఘటనకు సంబంధించి అసలు ఏం జరిగింది అనేటువంటి ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. మరోపక్క అక్కడ గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈ ప్రమాదంలో చనిపోయినటువంటి పరిస్థితి. ఆయన తన కూతుర్ని చూడడానికి లండన్కి వెళ్తూ ఉన్న సందర్భంలో చనిపోయారు. అంతేకాకుండా వివరాలు చూస్తుంటే, అంటే ప్రయాణికులకు సంబంధించిన వివరాలు చూస్తే ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. Not only okay family, ఒక దాదాపు పది పదిహేను మంది కూడా ఒకే సర్నేమ్తో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే చాలా హృదయ విదారకమైనటువంటి ఘటన. ఇంత భీకరమైనటువంటి దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే అది కూలిపోయినటువంటి నేపథ్యంలో కనీసం ఒక్కరు కూడా ప్రాణాలతో మిగిలినటువంటి పరిస్థితి. ఎందుకంటే అందులో పెద్ద మొత్తంలో ఇంధనం ఉండడం వల్ల ఒక్కసారిగా అది ఎప్పుడైతే నేలను తాకిందో వెంటనే విస్ఫోటనం చెందినటువంటి పరిస్థితి. ఆ విస్ఫోటనంలో అందరూ కూడా సజీవ దహనమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ డెడ్ బాడీస్ని కూడా చూడలేనటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి ఘటనతో ఎస్పెషల్లీ ఎవరైతే చనిపోయినటువంటి వారి కుటుంబ సభ్యులు ఉన్నారు వాళ్ళు కన్నీటి పర్యంతమవుతున్నారు. అంతేకాకుండా కంట్రోల్ రూమ్స్కు ఏర్పాటు చేస్తారు. ఈ కంట్రోల్ రూమ్కి సంబంధించి హాట్ లైన్ నెంబర్లు ఏర్పాటు చేస్తారు. వాళ్ళకి ఫోన్లు చేసి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఒక పక్క కేంద్రం పదకొండు సంవత్సరాల సంబంధించి బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా వాళ్ళు వేడుకలు చేసుకోవాలని అనుకుంటున్న సందర్భంలో ఇలాంటి దుర్ఘటన జరగడం పట్ల ప్రధాని నరేంద్ర మోడీ అసలు ఏం చేయాలో కూడా తెలియనటువంటి ఒక రకమైనటువంటి షాక్కి గురైనటువంటి పరిస్థితి. ఆయన కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఆ ఘటనలోకి సంబంధించి మెడికల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సహాయక చర్యలు అందించాలని చెప్పేసి కూడా కోరుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అమిత్ షా ఎప్పటికప్పుడు ఈ ఘటనకు సంబంధించి సమాచారం తీసుకుంటున్నారు. ఓవరాల్గా అయితే ఈ ఘటనలో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు మంది, అంటే రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పది మంది సిబ్బంది, అలాగే ఇద్దరు పైలట్లు, మొత్తం రెండు వందల నలభై రెండు మంది సజీవ దహనమైనట్టు తెలుస్తోంది. అధికారికంగా ప్రకటన వెలువడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. చందు.
Thank you Raju.